హాయ్ అండి, welcome back to my channel. వరలక్ష్మి వ్రతం రోజున నేను మా ఇంట్లో అయితే నేను చేసుకున్న వరలక్ష్మి వ్రతం అండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ముందుగా ఇలా నేలను శుభ్రం చేసుకొని అందులో పద్మ ముగ్గేసి దానిపైన పీట పెట్టేసి దానిపైన కూడా పద్మ ముగ్గేసి క్లాత్ వేసేసానండి. ఒక బ్లౌజ్ పీస్ వేసి దానిపైన అమ్మవారి ఫోటో అయితే పెట్టుకున్నానండి. ఇలా మంచిగా బొట్లు అయితే పెట్టేసుకొని అమ్మవారికి చిట్టి గాజులు అంటే చాలా ఇష్టం అండి. చిట్టి గాజుల మాల కూడా వేశాను. ప్రతి ఇయర్ నేను అమ్మవారి రూపం అయితే తీసుకొస్తానండి. చూడండి, ఇక్కడ కాసులు వేశాను కదా, ఇక్కడ లాస్ట్ ఇయర్ నుంచి తీసుకొచ్చేయన్నీ ఇందులో వేశాను. ఈ ఇయర్ అయితే అమ్మవారి మెడలో అయితే వేశాను చూడండి. ప్రతి ఇయర్ నేను అమ్మవారి రూపు అయితే కొనుక్కొస్తాను. చూడండి, ఇలా అయితే మొత్తం అమ్మవారికి అయితే ఇలా అలంకరించేశాను. పూజకి కావలసిన సామాన్లన్నీ ఇక్కడ సిద్ధం చేసేసాను. అమ్మవారికి చుట్టుపక్కన 2 ఏనుగులను కూడా పెట్టాను. పసుపు గౌరమ్మని చేసి కంకణాలు, వస్త్రము, ఇలా అమ్మవారికి చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, గురిగింజలు ఇలా చాలా ఇష్టం అండి, ప్రీతికరం అమ్మవారికి. అందుకనే నేను ఎప్పుడు దేవుడి దగ్గర అమ్మవారి ముందు అలా పెట్టే ఉంచుతాను. ఇప్పుడు కూడా పూజలో అయితే పెట్టానన్నమాట. ముత్తైదులకు అందరికీ ఇలా 2 రకాల పళ్ళు, గాజులు ఇలా అయితే తీసి పెట్టాను. ఇంకా అమ్మవారికి చీర కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టానండి. ప్రతి ఇయర్ నేను ఇలానే చేసుకుంటాను. కలశం అయితే పెట్టాను. అంటే మా వంతెన ఉంటేనే చేసుకుంటారు అంటారు కదా, మాకైతే అత్తమ్మ తరపు నుంచి వంతెన అయితే లేదండి. నేనైతే చేసుకుంటూ ఉంటాను ప్రతిసారి. చాలామంది కలశం పెట్టి కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇంకా కొందరు అమ్మవారిని శారీ కట్టించి ఇలా కూడా పూజ చేస్తూ ఉంటారు కదా. నేనైతే ఇలా ఫోటో పెట్టి అయితే అమ్మవారికి పూజ చేసుకుంటానండి. మీరు ఎలా చేసుకున్నారో కామెంట్లో అయితే చెప్పండి. ఇలా అయితే పూజకి కావాల్సినవన్నీ ఇలా అయితే సిద్ధం చేసుకున్నాను. వెనక గోడ వచ్చేసి వైట్ కలర్ గోడ పెయింట్ అయితే వేశారు. కొంచెం బ్లాక్గా అనిపిస్తే మరకలు పడుతూ ఉంటాయి కదా, ఇంకా అందుకనేసి నేను మీషోలో ఇలా వాల్ స్టిక్కర్ అయితే బుక్ చేసి వెనకైతే వేశానండి. బ్యాక్ సైడ్ వాల్ స్టిక్కర్ ప్లెయిన్గా ఉంది కదండి. ఇంకా ఇవన్నీ అయితే డెకరేషన్ అయితే చేసేసాను. ఇంకా ఇవి ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి ఇవన్నిటితో అయితే ఇలా వెనక డెకరేషన్ అయితే చేశాను. నచ్చితే లైక్ చేయండి. నేనైతే ఇంకా రెడీ అయ్యేసి వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసేసానండి. ఇంకా పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసేసి పూజ అయితే చేస్తున్నాను. ఇంకా ఫోన్లోనే వరలక్ష్మి వ్రతం పూజ అయితే పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అష్టలక్ష్మి స్తోత్రము, ఇలా కథ ఇవన్నీ అయితే వినేసి పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసానండి.
అమ్మవారికి హారతి, కొబ్బరికాయ, నైవేద్యము ఇలా అన్నీ అయితే సమర్పించేశానండి. నేను చేసిన ప్రసాదాలు ఇవే అండి. ఇంకా అమ్మవారికి కూడా తాంబూలం అయితే ఇచ్చేసాను. ఈ అమ్మవారు అందరినీ చల్లగా చూడాలని, అందరూ సౌభాగ్యంతో ఎప్పుడూ ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పసుపు బొట్టు కోసం ఇలా తాంబూలం అయితే రెడీ చేస్తున్నాను. ఈ తమలపాకులు మా చెట్టువేనండి. ఇప్పుడు అందరి ఇండ్లల్లో తమలపాకు చెట్లు అయితే ఉంటున్నాయి కదా. ఇలా గాజులు, పసుపు, వక్కలు, శనగలు, అరటిపళ్ళు ఇలా రిటర్న్ గిఫ్ట్ అయితే నేను ఇది తీసుకున్నానండి. మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి. ఇలా అందరికీ అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఇలా 15 అయితే రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసుకున్నాను. ఇలా అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. చాలామంది వచ్చేసి వెళ్ళిపోయారు. వాళ్ళ ముందు వీడియోస్ అయితే తీయలేదు. చాలామందికి ఇష్టం ఉండదు కదా వీడియోస్లో పడడం, అందుకే తీయలేదు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వదిన, మా మరదలు, మా చిన్న కోడలు అయితే వచ్చారండి. వాళ్ళకైతే తాంబూలం ఇస్తున్నాను. ఈసారి 22 మందికి అయితే పసుపు బొట్టునైతే ఇచ్చానండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను కూడా పసుపు బొట్టు తీసుకోవడానికి ముగ్గురింటికి అయితే నేను కూడా వెళ్ళాను. ఇంకా ఒక్క పొద్దు ఇచ్చేసరికి 9:30 అయితే అయిందండి నైట్. ఈసారి అయితే చాలా బాగా చేసుకున్నాను అండి వరలక్ష్మి వ్రతము. మా కోడలికి, వదినకి, మరదలకి అయితే పసుపు బొట్టు అయితే ఇచ్చేసాను.
ఇంకా చిన్నపిల్లలు వస్తే వాళ్ళకు కూడా హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్ అలా కూడా తీసుకొచ్చి చిన్నపిల్లలు కూడా ఇచ్చాను అనమాట. పెద్దవాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే పిల్లలు కూడా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకు కూడా అయితే నేను హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, ఇలా బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. వాళ్ళకు కూడా అయితే ఇచ్చాను. ఇలా అందరికైతే పసుపు బొట్టు అయితే ఇచ్చానండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా అందరికైతే రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చానండి. అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకొని వరలక్ష్మి వ్రతం అయితే చేసుకున్నారు. నేనైతే ఇలా చేసుకున్నానండి. సోను, చిన్నబాబు, పెద్దబాబు, కన్నయ్య. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.